Welcome to RL13 news. సామాజిక పెన్షన్ల పంపిణీలో చరిత్ర సృష్టించిన కూటమి ప్రభుత్వం. ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచుతామని చెప్పడం, అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచి చూపించాము అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గాజువాక నియోజకవర్గంలో కూటమి నాయకులు పల్లా శ్రీనివాసరావు, కర్ణంరెడ్డి నరసింహరావు, కోన తాతారావు ఆధ్వర్యంలో సుమారు 19 కోట్ల రూపాయలతో లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలన అందిస్తున్న ఏకైక నాయకుడు అని అభివర్ణించారు. గత ప్రభుత్వంలో 2000 రూపాయలు ఉన్న పెన్షన్ను అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచుతామని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున 4 సంవత్సరాలు చేస్తే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో 3000 రూపాయల పెన్షన్ను 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే పెంచి చూపించారన్నారు. 3 నెలల ఏరియర్స్ మొత్తం 7000 రూపాయలు అందజేయడం జరిగిందన్నారు. అలాగే దివ్యాంగులకు గత ప్రభుత్వం పింఛన్ 3000 రూపాయలు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరో 3000 కలిపి మొత్తం 6000 రూపాయలు పెన్షన్ అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో 75వ వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి, 76వ ward corporator Gandham Srinu, BJP Gajuwaka convener Karnamreddy Narasimharao, Janasena నాయకులు కోన తాతారావు, తిప్పల రమణారెడ్డి, పులి రమణారెడ్డి, ఖాతా బాలకృష్ణ, రంభా సుదర్శన్ రావు, దొమ్మేటి పెరుమాలు మరియు వార్డు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సామాజిక పెన్షన్ ఏదైతే ఎన్టీఆర్ భరోసా అనే నామకరణం చేసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి ఈరోజు నుంచి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 65,31,000 మందికి ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈరోజు దీని ప్రాధాన్యత తీసుకుంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారానికి వచ్చిన తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము గెలిచిన వెంటనే 4,000 రూపాయలు, 3,000 నుంచి 4,000 రూపాయలు చేస్తాం, ఒకమారుగానే 1,000 రూపాయలు పెంచుతామని చెప్పి ఆ రోజు మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీని ఈరోజు మేము అమలు పరుస్తున్నాం. అదే కాకుండా ఏప్రిల్ 1 నుంచే మేము ఆ పెంచినటువంటిది కూడా ఇస్తామని చెప్పేసి, ఏరియర్స్ కింద చేసి ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్కొక్క వృద్ధుడికి మేము 7,000 రూపాయలు ఇస్తున్నాం. అంటే 3,000 పాత పెన్షన్ అయితే పెంచింది 1,000 రూపాయలు. అలాగే ఆ 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ ఆ 3,000 3 నెలలకి 3,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు తీసుకొచ్చి ఈరోజు మేము పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉండి
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సామాజిక పెన్షన్లు పంపిణీ కార్యక్రమం భాగంగా గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం బ్రహ్మాండం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ముఖ్య అతిథులు ఆయనకి, అదేవిధంగా జనసేన నాయకులు కోన తాతారావు గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు గాజువాక నియోజక ఇన్ఛార్జ్ అయినటువంటి కనక నరసింహ గారు, రమణారెడ్డి గారికి, వార్డు అధ్యక్షులు బాసిటప్పారావు గారు, అదేవిధంగా జనసేన వార్డు అధ్యక్షులు మురళీ గారికి, సుదర్శన్ గారికి, రామచంద్ర నగరు కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దేశంలోనే, ఎందుకంటే 3000 రూపాయల పెన్షన్ 1000 కలిపి 4000 రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో సూపర్ 6 ఏది పెట్టారో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆయన ఈ రోజు ఆ మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా
ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున గౌరవనీయులు కమిషనర్ గారికి, ఆరో వార్డు, ఆరో జోన్ కమిషనర్ గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు అన్న మాట ప్రకారంగా 3 నెలలు ఏప్రిల్ నుంచి పెన్షన్ పెంచుతానన్న మాట ప్రకారం నిలబెట్టుకోవటానికి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరిగింది. ఇది సూపర్ 6 పథకాలలో మొదటి పథకంగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్రమంతా కూడా చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా గౌరవనీయులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని కూటమి సభ్యులందరూ అఖండ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా మరి పల్లా శ్రీనివాసరావు గారు నియోజకవర్గం అంతా రాష్ట్రమంతా చూసుకోవాలి, కానీ మా ఆయన నియోజకవర్గం గాజువాక ఉన్నది కాబట్టి ఆయన మీద ఎంతో ఆశతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసి గాజువాకను ప్రపంచ పటంలో నిలిపే విధంగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.